గర్భవతులు ఉన్నారు, తల్లిదండ్రులు కాలు చేయలేకపోయిన పడిపోయిన తల్లిదండ్రులు ఉన్నారు. వీళ్ళందరినీ పక్కన పెట్టి కూడా మమ్మల్ని అన్యాయంగా పోలీస్ స్టేషన్ తీసుకుపోయారు. ఆ రోజు ఆ రోజు రఘన్న కూడా మాట్లాడు, రఘువర్ధన్ అన్న కూడా మాట్లాడి చాలా సంతోషం అన్న, మీ పరంగా మమ్మల్ని బైండ్ ఓవర్ కేసు పెడతామని చెప్పారు. బైండ్ ఓవర్ కేసు పెడతామంటే మేమేమో దొంగతనం చేసినామా, ప్రభుత్వ ఆస్తులు ధ్వంసం చేసినామా, ఎందుకోసం బైండ్ ఓవర్ కేసు పెట్టారు అని కూడా అన్నగారు వివరణ ఇచ్చాడు. మీ ఎంఆర్ఓ గారు వివరణ ఇచ్చి ఆ రోజు మీ ప్రెస్ మీట్ పెట్టి మమ్మల్ని కూడా విడుదలకు సహకరించింది. ఈ సమస్య ఈ సమస్య ఎంపీ గారి దృష్టికి తీసుకెళ్ళింది కదా, తీసుకెళ్ళింది కాక గోదావరి అక్క బృందం. అదేవిధంగా ఈ సమస్యను దయచేసి అక్క పార్లమెంట్ దృష్టి వరకు తీసుకెళ్ళండి. మీ ద్వారా పాదాభివందనం చేసి మా ప్రజల ద్వారా చెప్తున్నాం అక్క, దయచేసి పార్లమెంట్ దృష్టికి తీసుకెళ్ళి మా సమస్యను వివరించండి అక్క అని కూడా తెలియజేస్తా ఉన్నా. ఇప్పుడు అక్క.
కానీ మరి నేను ఒకటే అడుగుతున్నా, మీరు ఇంతమంది మహిళలు ఉన్నారు, ఇంతమంది జనం ఉన్నారు, మాకు డంప్ యార్డ్ వద్దు మొర్రో అని మొత్తుకుంటుంటే మరి ఈడ ఉన్నటువంటి మిగతా నాయకులందరూ ఎందుకు స్పందిస్తలేరు, ఎందుకు రావడం లేదు? కాంగ్రెస్ పార్టీలో ఉన్న కాటా శ్రీనివాస్ గౌడ్ ఎక్కడ పోయిండు, గెలిపించిన ఎమ్మెల్యే ఎక్కడ పోయిండు? మరి మీకు ఎప్పుడు నిలబడతానే నీలం మధు ఎక్కడ పోయిండు? మరి వీళ్ళందరూ ఏడ వండుకుర్రు, ఎక్కడ ఉన్నారో ఈ ప్రజలకు సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. అంటే ఈరోజు రాజకీయాల కోసం రాజకీయాల కోసం ఓట్లు అడిగి గెలిపించుకొని గడ్డనెక్కిన తర్వాత ప్రజల పక్షాన ఉండాల్సినటువంటి అవసరం లేదా? ఈ రోజు ఇక్కడ ఉన్నటువంటి మహిళలందరూ కూడా మరి ఇక్కడికి రాగానే చెప్తున్నారు, మాకు తిండి లేకపోయినా సరే, మాకు ఏమి లేకపోయినా సరే, కానీ డంప్ యార్డ్ వద్దు, మేము ఇవాళ ఉంటామో సస్తామో మాకు తెలియదు, రేపు మా పిల్లల భవిష్యత్తు దీని మీద ఆధారపడింది, మా పిల్లలకు ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటున్నారు. మరి వీరి గొంతు ఎక్కడి దాకా వినిపిస్తారో, మరి ఇక్కడ ఉన్నటువంటి మిగతా నాయకులు ఎక్కడి దాకా తీసుకుపోతారో తెలియదు. కానీ మేము మాత్రం భారతీయ జనతా పార్టీ తరఫు నుండి ఇది పార్లమెంట్ వరకు కూడా తీసుకుపోయి ప్రశ్నించడానికి మా నాయకుడు ముందుంటాడని చెప్పి మీకు ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి చిన్న చిన్న పిల్లలు ఉన్నారు, మహిళలు ఉన్నారు, వృద్ధులు ఉన్నారు. వీళ్ళ యొక్క బతుకు తెరువు రైతులు పంటల మీదనే ఆధారపడి ఉంది. బర్రెలను మేపుకుంటారు, పాలు పిండుకుంటారు, గొర్రెలను మేపుకుంటారు, పాలు పిండుకుంటారు, పాలు అమ్ముకునే రైతులు ఉన్నారు, మరి పంట పండించుకునే రైతులు ఉన్నారు. ఈ రోజు ఈ డంప్ యార్డ్ వల్ల చెరువులు కలుషితమైపోతే పంటలు పండించుకోలేని పరిస్థితి, బర్రెలు చచ్చిపోతాయి, గొర్రెలు చచ్చిపోతాయి. మరి ఇక్కడ ఉన్నటువంటి ఈ డంప్ యార్డ్ వల్ల మొత్తం బతుకుదరువు ఆగమవుతారని చెప్పి ఈ రోజు అందరికీ కను వినబడుతుందా, కనబడుతుందా లేదా, ఈ మహిళల యొక్క గొంతు మీకు అందరికీ వినబడుతుందా లేదా అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. కాంగ్రెస్ నాయకులారా, మీరు ఎక్కడున్నారో మరి మీ రాష్ట్ర ముఖ్యమంత్రికి ఇది వద్దు అని చెప్పి మీరు ఎందుకు చెప్పలేకపోతున్నారు? ఈ ప్రజల పక్షాన మీరు ఎందుకు ఉండలేకపోతున్నారు? మరి పార్టీలను దృష్టిలో పెట్టుకొని మీ యొక్క తెలంగాణ రాష్ట్రంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ ముఖ్య ముఖ్యమంత్రి పక్షాన ఉంటారా, ఇక్కడ ఉన్న ప్రజల పక్షాన ఉంటారా తెలుసుకోవాల్సినటువంటి అవసరం వచ్చిందని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. కానీ మీరు ఎవరు కూడా అధైర్యపడద్దు. తప్పకుండా రవాణా వ్యవస్థ వచ్చిన తర్వాత మరి మేము అందరం కూడా భారతీయ జనతా పార్టీ తరఫున మీకు అండగా ఉంటాం. ఈ యొక్క డంప్ యార్డుని ఇక్కడ నుంచి మరి తీసే విధంగా ప్రయత్నం చేసి మేము ముందుంటామని చెప్పి మీ అందరికీ భరోసా ఇస్తూ మీరు ఎవరు అధైర్యపడద్దు. ఈ డంప్ యార్డ్ని ఇక్కడ నుంచి ఎత్తి వెళ్తాం, ఇక్కడ నుంచి పారదోల్దామని చెప్పి తెలియజేసుకుంటూ, ఇప్పుడే కాదు గతంలో రెండు వేల పద్దెనిమిదిలోనే ఈ ప్రస్తావన వచ్చింది. అప్పుడే అక్కడ లక్డారం ఇక్కడ గుమ్మడిదల వేదికగా చేసుకుంటారంటే మేము అప్పుడే లక్డారం నుంచి కలెక్టరేట్ దాకా కూడా పాదయాత్ర చేసి అప్పుడు మరి మేము ఇది వద్దు అని చెప్పి అప్పుడు ఆపడం జరిగింది. అప్పుడు ఆగింది, ఇప్పుడు మళ్ళీ తెర మీదకి వచ్చింది. కాబట్టి మళ్ళా కూడా ఇప్పుడు ఇది ఏదైతే మరి మనం ఐదు సంవత్సరాల నుంచి ఆపగల ఆపిన ఐదు సంవత్సరాల కిందటనే, కానీ మళ్ళీ మొదటికి వచ్చింది. కానీ తప్పకుండా మీకు అండగా ఉంటాం. మరి మీకు అందరికీ కూడా అవసరమైతే పార్లమెంట్ దాకా కూడా తీసుకొని పోదాం, అక్కడి దాకా కూడా తీసుకుపోయి మీ ప్రశ్నించే గొంతుకగా మేము ఉంటామని చెప్పి తెలియజేసుకుంటూ ఎవరు అధైర్యపడద్దు. తప్పకుండా నేను మళ్ళీ వస్తాను, మళ్ళీ మీ మధ్యలోనే ఉంటానని చెప్పి తెలియజేసుకుంటూ మరి ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మీరు ఎక్కడ కూడా తగ్గొద్దు, ఎవరు కూడా తగ్గొద్దు, మీకు అండగా మేము ఉంటామని చెప్పి తెలియజేస్తూ భారత్ మాతాకి జై. ఇప్పటికైనా ఇక్కడ ఉన్నటువంటి ఆల్ పార్టీస్ తెలియజేస్తా ఉన్నాను. మన మీ అందరి తరపు నుంచి నేను వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఆ ఎనిమిది ఏళ్ళల్లో ఆయనకి లేని జబ్బు లేదు, ఎన్నో మందులు వేసుకొని మెంటల్గా అప్సెట్ అయిపోయింది. జాబ్ వదులుకోలేక, ఆ స్మెల్ వాడలేక, మందులు వాడి అంత దీనస్థితికి వెళ్ళిపోయింది. అంటే అంత ప్రాబ్లం వస్తుంది మనకి గ్రామాలలో. కాబట్టి మనకి ఈ పచ్చటి పొలాలలో మంచి వాతావరణం ఉన్నటువంటి ఈ పల్లెలలో మనకి డంప్ యార్డ్ తీసుకొచ్చి పెడుతున్నటువంటి ఏ ప్రభుత్వం అయినా సరే, ఎవరైనా సరే మనం తెగించి కొట్లాడాలి. మనం తెలంగాణ ఉద్యమాన్ని స్ఫూర్తిగా తీసుకోవాలి. తెలంగాణ ఉద్యమం ఒక్కరోజు రాలే, ఒక్కరోజుకు నిరా నిరాశ పడొద్దు, రోజు కూర్చుంటున్నామని నిరాశ పడొద్దు. మనకు ఒక నెల ఓని రెండు నెలలు ఓని మనం జీవితాంతం వందల సంవత్సరాలు బతకాలి. మన పిల్లలు జల్లలు అంతా ఇక్కడ బతకాలి. కాబట్టి వాళ్ళ బతుకుల కోసమైనా మనం ఎన్ని రోజులైనా నిరుత్సాహపడకుండా కొట్లాడుతూనే ఉండాలి. తెగించి కొట్లాడితేనే ఎన్నెన్నో పెద్ద పెద్ద ప్రాజెక్టులు కూడా పర్మిషన్ వచ్చినాయి కూడా. మొన్నటికి మొన్న మన ఇదే రేవంత్ రెడ్డి కాన్స్టిట్యున్సీలో లగచర్లలో పబ్లిక్ అంతా ఒక్కటై తెగబడి కొట్లాడి నెలలు నెలలు జైళ్ళల్లో ఉన్నారు. కానీ వాళ్ళ పోరాటం వదలలేరు. ఆ పోరాట ప్రతిమగానే అక్కడ కెమికల్ ఫ్యాక్టరీస్ పెట్టి రసాయన పరిశ్రమలు పెడతామని గవర్నమెంట్ ఎంత తలుచుకున్నా కూడా, ఎంత ఫోర్స్ పెట్టినా కూడా పబ్లిక్ గట్టిగా ఉంటే ఓడేం చేయలేడు. కాబట్టి పబ్లిక్ మీరు మీరు ఇలా కొట్లాడుతున్నందుకు మీకు అందరికి కూడా నేను పాదాభివందనాలు తెలియజేస్తా ఉన్నా ప్రతి గ్రామ ప్రజలకు.